హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పిల్లలకి ఎంతో నచ్చే Snacks Recipe అనమాట. Cauliflower cutlet ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి cauliflower పువ్వులు ఇలా ఒలిచి పెట్టుకున్నామన్నమాట. వీటిని మంచిగా వాష్ చేసేసి గిన్నెలో వేసుకుని తర్వాత వేడి నీళ్ళు పోసుకుందామండి. దీంట్లో ఒక అర టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. వేసేసి కలిపి మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉంటే సరిపోతుందండి ఈ వేడి నీళ్ళల్లో. ఇంకంతకంటే ఎక్కువ అవసరం లేదనమాట. చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత చూద్దాము. ఈ నీళ్ళంతా తీసేసేసి దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిక్సీ జార్ ఇలా ఉంది ఏంటని చూడబాకండి, ఇక్కడ ఏం లేదు, బ్రెడ్ క్రమ్స్ వేసుకున్నాను అనమాట నేను అప్పుడే మిక్సీ జార్లో. దాంట్లోనే ఇవి కూడా వేసేసాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇంక నీళ్ళు ఏమీ వేయకుండా దీంట్లో చూడండి ఇలా పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాము. కొంచెం బరకగా ఉండేటట్టుగా, మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ కారం, కొంచెం పసుపు, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక్క చిటికెడు పెప్పర్ పౌడర్, తర్వాత ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక్క పెద్ద ఉల్లిపాయ, ఒక్క పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చి ఒక్క పావు కప్ అండి, ఒక 3 to 4 table spoon ఉంటుంది బియ్యం పిండి వేసుకుందాము. ఇది వేసుకోవటం వల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట బియ్యం పిండి వేసుకోవటం వల్ల.
ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఒక ఎగ్ తీసుకున్నామండి. దాంట్లో వైట్ మాత్రం యాడ్ చేసుకున్నాము. మీరు కావాలంటే ఫుల్ ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మనం కొంచెం క్వాంటిటీ చేసుకున్నాం కాబట్టి మొత్తం వేసుకున్నామంటే మనకి పిండి ఎక్కువ జారైపోతుందని నేను వైట్ మాత్రమే యాడ్ చేశానండి. తర్వాత బ్రెడ్ స్లైసెస్ వచ్చి 3 తీసుకుని నేను ఇలా బ్రెడ్ క్రమ్స్ లాగా చేసుకున్నాను అనమాట. దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుందాము, మొత్తం అయితే పడుతుంది. చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో దీన్ని cutlet లాగా రెడీ చేసుకుందాము. చూడండి, సిలిండర్ షేప్లో కావాలన్నా మీరు చేసుకోవచ్చు, లేదంటే రౌండ్ రౌండ్గా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను రౌండ్గానే చేసి చూడండి ఇలా మనం ఫ్లాట్గా చేసుకొని దీన్ని వేపేసుకుంటానికే నేను రెడీ చేశాను అనమాట. కానీ ఇంతలో మా పిల్లలు వచ్చేసి దీన్ని కుకీ కట్టర్లో పెట్టేసేసి మనకి షేప్స్ ఉంటుంది కదా, దాంతో చేయమని చెప్పి అడిగారనమాట. అందుకని దీన్ని మళ్ళీ నేను కుకీ కట్టర్లో పెట్టేసేసి cutlet కొంచెం డిఫరెంట్ షేప్లో చేశానండి, హార్ట్ షేప్లో. మీ దగ్గర ఏ షేప్స్ ఉన్నా కానీ పిల్లలకి ఏంటంటే అవి బాగా నచ్చుతాయి అన్నమాట. రెండు పక్కల మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకుని తీసేసుకుందాము. చాలా easy అండి. cauliflower ఎక్కువ మందికి నచ్చుదనమాట. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. టొమాటో సాస్తో చాలా బాగుంటుందండి వేడి వేడిగా తిన్నారంటే. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుంది. లోపల పచ్చిదనం లేకుండా, లేదంటే పైన రంగు వచ్చేస్తుంది కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుందండి. అందుకని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో రెండు పక్కల మార్చి మార్చి ఫ్రై చేసుకున్నామంటే రెండు పక్కల చక్కగా మనకి లోపల దాకా ఫ్రై అవుతుంది. అంతేనండి, చక్కగా రెడీ అయిపోయిందనమాట. తీసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చూడండి, నేను కుకీ కట్టర్ పెట్టేసేసి హార్ట్ షేప్లో తయారు చేశాను అనమాట.
ఇవి కూడా అంతేనండి, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు పక్కల మంచిగా ఫ్రై చేసుకోవటమేను. చేసుకోవటం చాలా easy, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూద్దాం, చూడండి, చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల చక్కగా సాఫ్ట్గా మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతే. రేపు ఇంకో కొత్త Recipe తో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.